ప్రతిష్టాత్మక సంస్థలో ఉన్నత చదువులు చదివితే ఏదైనా కార్పొరేట్ సంస్థలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తారు. అయితే ఆ యువకుడు మాత్రం చెప్పులు అమ్మాలని నిర్ణయించుకున్నాడు. అది వీధుల్లో తిరుగుతూ. కాస్త వింతగా ఉన్నా ఆ యువకుడు మాత్రం చెప్పుల వ్యాపారంలో లక్షల ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. మరి పెద్ద చదువులు చదివి చెప్పుల వ్యాపారంలోకి ఎందుకొచ్చాడు? వీధుల్లో వ్యాపారం చేయాలన్న ప్రణాళిక ఎందుకొచ్చింది? ఈ కథనంలో చూద్దాం.
ఇంటి ముందుకు కూరగాయలు, పండ్లు తెచ్చి అమ్మడం సర్వసాధారణం. అక్కడక్కడా తినుబండారాలు, వస్త్రాలు వంటివి విక్రయించడమూ చూస్తుంటాం. సరిగ్గా ఇలాంటి ఒక ఆలోచనే ఈ యువకుడి మదిలో మెదిలింది. చెప్పులను కూడా కస్టమర్ల ఇళ్ల చెంతకు చేర్చాలని తలచాడు. తోటి స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారంతో మూచూ ఇండియా కంపెనీ స్థాపించి ఇంటింటికీ చెప్పులను విక్రయిస్తూ లక్షల్లో ఆదాయం పొందుతున్నాడు ఈ యువకుడు. కస్టమర్లకు పాదరక్షలు విక్రయిస్తున్న ఇతని పేరు కౌశిక్ రెడ్డి. హైదరాబాద్ స్వస్థలం. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఆర్కిటెక్చర్ కోర్సు చేశాడు. ఆ తర్వాత ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో ఎంబీఏ పూర్తి చేశాడు. ఓసారి థాయిలాండ్ వెళ్లినప్పుడు చెప్పులను కొనుగోలు చేశాడు. అవి తక్కువ ఖర్చు ఉండి ఎక్కువ కాలం మన్నిక రావడంతో భారత్లో కూడా అలాంటి చెప్పుల కంపెనీని స్థాపించాలని భావించి 2018లో మూచూ ఇండియాను ప్రారంభించాడు.
అప్పటికే మార్కెట్లో కుప్పలు తెప్పలుగా చెప్పుల దుకాణాలు ఉన్నాయి. అందులో తన కంపెనీ నిలదొక్కుకోవడం ఎలాగని ఆలోచించాడు కౌశిక్. కూరగాయలు, పండ్ల మాదిరి నగరంలోని వీధులు, కూడళ్లలో తిరుగుతూ పాదరక్షలు విక్రయించడం మొదలుపెట్టాడు. ప్రస్తుతం హైదరాబాద్లో 3 వాహనాల ద్వారా అమ్మకాలు జరుపుతున్నామని కౌశిక్ చెబుతున్నారు.
2018లో మేము ఈ బ్రాండ్ని స్టార్ట్ చేసాము. ఇది థాయిలాండ్ బేస్డ్ బ్రాండ్. ఇండియాలో స్టార్ట్ చేసినప్పుడు ఇనీషియల్గా వెబ్సైట్ ద్వారా మేము సేల్స్ చేసేవాళ్ళం. కోవిడ్ హిట్ అయ్యేదానికి ముందు ఒక స్టోర్ పెడదాం అనుకున్నాము, కానీ కోవిడ్ వల్ల ఆ ప్రాసెస్ డిలే అయ్యి ఫైనల్గా ఒక స్టోర్ పెట్టాము. కానీ స్టోర్ పెట్టినా కూడా కోవిడ్ రిస్ట్రిక్షన్స్ వల్ల, చాలా రీజన్స్ వల్ల జనాలు మా స్టోర్ దగ్గరకు వచ్చి చెప్పులు కొనే పరిస్థితి లేకుండే. సో అప్పుడు మేము మా జనాల దగ్గరికి వెళ్ళి చెప్పులు అమ్మితే ఎలా ఉంటుంది అనే థాట్ నుంచి ఈ ఫుట్వేర్ ఆన్ వీల్స్ అనేది స్టార్ట్ చేసాము. ప్రస్తుతం హైదరాబాద్లో 3 ట్రక్స్ ఉన్నాయి. ఒకటి మా సొంత company truck, 2 franchise trucks. So franchise ద్వారా కూడా ఈ ట్రక్ని వేరే వేరే సిటీస్లో నెక్స్ట్ కమింగ్ ఒక 6 మంత్స్లో హైదరాబాద్లోనే ఒక 3 ట్రక్స్, విజయవాడ, వైజాగ్, గుంటూరు, ఇంకా వేరే సిటీస్లో కూడా ట్రక్స్ ద్వారా ఫుట్వేర్ ఎక్స్పాండ్ చేస్తున్నాము. ఇదే కాకుండా స్టోర్స్ నుండి కూడా మేము సేల్స్ చేస్తున్నాం.
కంపెనీ ప్రారంభంలో కొన్ని రకాల చెప్పులను మాత్రమే తయారు చేసేవారమని కౌశిక్ అంటున్నాడు. ప్రస్తుతం తమ దగ్గర చాలా రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయని వివరిస్తున్నాడు. తక్కువ ధరలోనే స్టైలిష్ పాదరక్షలను వినియోగదారులకు అందిస్తున్నామని చెబుతున్నాడు. సింథటిక్ రబ్బర్తో వీటిని తయారు చేస్తున్నామని, వాహనాలు, స్టోర్లతో పాటు వెబ్సైట్ ద్వారా అమ్మకాలు జరుపుతున్నట్లు చెబుతున్నాడు.
2018లో స్టార్ట్ చేసినప్పుడు 9 స్టైల్స్తో స్టార్ట్ చేసామండి. ఈ రోజున మన దగ్గర 25 స్టైల్స్ ఉన్నాయి. అండ్ మనం ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్టైల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తూ కస్టమర్స్కి వాళ్ళకి టేస్ట్, వాళ్ళకి కావాల్సిన తగ్గట్టుగా మనం కస్టమైజ్ చేసి ఇవ్వడం అనేది ఈవెన్ కస్టమర్స్ నుంచి కూడా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది మాకు. మీరు ఇందాక చూస్తే ఆల్రెడీ వచ్చి కొనుక్కున్న వాళ్ళే మళ్ళీ వచ్చి second time, third time repurchase చేసేవాళ్ళు ఉన్నారు. ఈవెన్ మా వెబ్సైట్లో కూడా చూస్తే ఆల్మోస్ట్ ఎవ్రీ 6 మంత్స్కి రీపర్చేస్ చేసేవాళ్ళు చాలా, ఒక 20 to 30% repurchase value ఉంటుంది ఎవ్రీ 6 మంత్స్కి. సో కస్టమర్స్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ వల్లే మేము కంటిన్యూస్గా ప్రోడక్ట్స్ని ఇంప్రూవ్ చేస్తూ, వైట్ సోల్స్లో ప్రాబ్లం వచ్చింది అని వైట్ సోల్స్ మొత్తాన్ని డిస్కంటిన్యూ చేసాము. సో అట్లా కస్టమర్ ఫీడ్బ్యాక్ని సీరియస్గా తీసుకుంటూ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా మార్చుతూ కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త స్టైల్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ గత 5 ఇయర్స్గా ఇన్నోవేట్ చేస్తూనే ఉన్నాం. మమ్మల్ని కస్టమర్ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. They are 100% water proof, they are very comfortable and also major USP మా బ్రాండ్కి వచ్చేసి కస్టమైజేషన్. మీరు చూస్తే ఆ అన్ని స్టైల్స్లో కూడా what ever A colour సోల్కైనా A colour strap అయినా మనం అసెంబుల్ చేసి విత్ ఇన్ 1 మినిట్ కస్టమర్ చాయిస్కి అనుగుణంగా మనం కస్టమైజ్ చేసి వాళ్ళకి ఫుట్వేర్ అందజేస్తాము. ప్రజెంట్ ఇండియాలో మోచు ఇండియా ఒక్కటే customized footwear brand. అందుకని మేము ప్రౌడ్గా రాసుకుంటాం India's only customized footwear brand అని.
ఆన్ వీల్స్ కాన్సెప్టు మొదలుపెట్టిన తర్వాత హైదరాబాద్తో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ఆన్లైన్ ఆర్డర్లు వస్తున్నాయని కౌశిక్ అంటున్నాడు. ఫ్రాంచైజీల ద్వారా మూచు ఇండియా కంపెనీని విస్తరించే యోచనలో ఉన్నామని చెబుతున్నాడు. ఈ ఏడాది చివరికల్లా దక్షిణాది రాష్ట్రాలలో సుమారు 50 స్టోర్లను ప్రారంభించడమే లక్ష్యమని అంటున్నాడు ఈ యువ వ్యాపారవేత్త.
ఇదివరకు ఆన్లైన్లో హైదరాబాద్, తెలంగాణ నుండి ఎక్కువ సేల్స్ ఉండేవి ఓవరాల్గా అన్ని సిటీస్ కంపేర్ చేస్తే. ఎప్పుడైతే మేము అట్లా ఆన్ వీల్స్ కాన్సెప్ట్లో స్టోర్స్ పెట్టి స్టార్ట్ చేసామో దాని తర్వాత నుండి ఆన్లైన్లో చెన్నై, బెంగళూరు ఇట్లాంటి అదర్ దాన్ హైదరాబాద్ సిటీస్లో మాకు ఎక్కువ సేల్స్ వచ్చినాయి. సో ఇన్స్టాగ్రామ్లో మాకు అరౌండ్ 40,000 పైన ఫాలోవర్స్ ఉన్నారు. ఆ ఫాలోవర్స్లో వేరే స్టేట్స్ చెందిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, చెన్నై ఉన్నారు, బెంగళూరు ఉన్నారు, నార్త్ అండ్ ఆల్. సో ఓవరాల్గా ఇండియాలో బ్రాండ్కి కావాల్సినంత గుర్తింపు ఉంది అని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు ఫ్రాంచైజెస్ ద్వారా ఆ లొకేషన్స్లో కూడా ఫిజికల్ స్టోర్స్ ఓపెన్ చేసి మా బ్రాండ్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాం. ఫ్రాంచైజెస్ ఇస్తున్నాము. రీసెంట్గా విజయవాడలో ఒక 2 ఫ్రాంచైజ్ స్టోర్స్ ఓపెన్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ 6 మంత్స్లో వైజాగ్, రాజమండ్రి, భీమవరం, నిజామాబాద్, కరీంనగర్ ఇట్లా ప్రస్తుతానికైతే తెలుగు స్టేట్స్ మొత్తం ఫ్రాంచైజెస్ ఇచ్చేస్తున్నాము. యాజ్ అ నెక్స్ట్ స్టెప్ ఒక 1-2 మంత్స్ తర్వాత నుండి outside Andhra and Telangana franchises open చేస్తాము. So we want to expand, అంటే ర్యాపిడ్గా Chennai, Bengaluru, Goa, first South Indian cities అన్ని ఎక్స్పాండ్ చేసి ఈ ఇయర్ ఎండ్ కల్లా మొత్తం సౌత్ ఇండియాలో ఒక 50 మోచు ఇండియా స్టోర్స్ నెలకొల్పాలనేది మా టార్గెట్ అండి. ఇప్పుడు దాకా ఇండియాలో అరౌండ్ 80,000 పేర్స్ ఫుట్వేర్స్ అమ్మున్నాము. అండ్ మోస్ట్లీ నెక్స్ట్ 1 ఇయర్లో we will cross 2 lakhs mark అని అనుకుంటున్నాం.
ప్రస్తుతం హైదరాబాద్లో 2, విజయవాడలో 2 స్టోర్లతో పాటు వాహనాల ద్వారా వీధులకు వెళ్లి విక్రయాలు జరుపుతున్నారు. దేశంలో తయారయ్యే అతి తక్కువ బ్రాండ్స్లో మూచూ కంపెనీ ఒకటి కావడంతో కస్టమర్ల తాకిడి ఎక్కువగా ఉందంటున్నారు. ఒకసారి కొన్నవారు చుట్టుపక్కల వారికి చెప్పడం ద్వారా కంపెనీకి ఆదరణ పెరుగుతోందని నిర్వాహకుడు నవీన్ అంటున్నాడు.
ఎస్పెషల్లీ లేడీస్ బాగా వస్తూ ఉంటారు. బాగా వాళ్ళు రెఫర్ చేయడం కూడా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అడిగేది ఏంటంటే ఈ టైప్లో మేము ఇండియాలో కానీ ఎక్కడ కానీ చూడలేదు కస్టమైజేషన్ అనే ఆప్షన్తో. ఒక్కొక్కళ్ళు వచ్చి తీసుకొని నెల తర్వాత వచ్చి కూడా మళ్ళీ పైన స్ట్రాప్ అనేది మార్చుకుంటూ ఉంటారు. మా బ్రాండ్లో తప్పితే ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ కానీ ఇది కానీ వేరే అదర్ బ్రాండ్స్లో లేదు. కొంతమంది అయితే 2 years వాడి కూడా వచ్చి మళ్ళీ అవే మోడల్స్ తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. రెఫర్ చేయటం కానీ ఎట్లా కానీ మేము అసలు బ్రాండింగ్ అనేది మాకు అక్కడ అనేది లేదు. ఓన్గా ఇలా సోషల్ ఓన్ పబ్లిక్ ఓన్గా ఎట్లా వాళ్ళు వీళ్ళు రెఫర్ చేసిన ద్వారా వచ్చేవాళ్ళే మాకు రోజు చాలామంది ఉంటారు. దానివల్ల కస్టమర్స్ అనేది బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అదే కాక ఇప్పుడు కొత్తగా డబల్ కస్టమైజేషన్ అనేది ఇన్వెంట్ చేస్తున్నాము. డబల్ కస్టమైజేషన్లో కింద సోలో కలర్ తీసుకొని పైన స్ట్రాప్స్ 2 కలర్స్ కూడా తీసుకోవచ్చు. అది అనేది కస్టమర్స్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. మెయిన్ యూత్, ఫీమేల్ కస్టమర్స్ కానీ ఏదైనా.
మూచూ ఇండియా కంపెనీలో తక్కువ ధరకే కావలసిన రంగుల్లో పాదరక్షలు లభిస్తాయని కస్టమర్లు అంటున్నారు. ఎక్కువ కాలం మన్నిక రావడంతో కుటుంబ సభ్యులకు కూడా కొనుగోలు చేస్తున్నామని చెబుతున్నారు.
యాక్చువల్లీ ఈ ఐడియా చాలా కొత్తగా ఉంది, న్యూగా ఉంది. ఇది కూకట్పల్లిలో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మా ఫ్యామిలీ అందరినీ కూడా తీసుకొచ్చాను. ఎందుకంటే ప్రైస్కి అండ్ క్వాలిటీకి చాలా మ్యాచింగ్ ఉంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటే చెప్పులు వాడే కన్నా ఇందులో చాలా వెరైటీస్ మనకి ఈ సోల్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, పైన స్ట్రాప్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇదైతే బెస్ట్, నేనైతే 100% సజెస్ట్ చేస్తాను. నేను 1.5 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా. సో అందుకే మా ఫ్యామిలీ అందరినీ కూడా తీసుకొచ్చా. ఇప్పుడు మా తమ్ముని, మా హస్బెండ్ని కూడా తీసుకొచ్చా.
యాక్చువల్గా ఇక్కడ ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి నాకు, లైక్ కలర్స్ కానీ మోడల్స్ కానీ ఆప్షన్స్ ఎక్కువ. అండ్ ఇంకా నాకే కాదు, కొద్దిగా ఫ్యామిలీ మొత్తానికి కొంచెం తీసుకోవాలి, కానీ తక్కువ ప్రైస్లో ఉంటాయి, బాగా డ్యూరబుల్ ఉంటాయి. సో అందుకని ఎక్కువ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను. ఇప్పుడు నేను 3-4 ప్రైస్, I mean నాకు ఒకటి కాదు ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు కూడా ఒక పేర్ తీసుకుందామని చెప్పి వచ్చాను. బయట మంచి చెప్పులు అంటే బాగా కాస్ట్లీగా ఉంటాయి, ఇక్కడైతే కొద్దిగా రీజనబుల్ ప్రైస్ అండ్ డ్యూరబిలిటీ ఎక్కువ, అంటే ఎక్కువ కాలం వస్తాయి కాబట్టి బాగుంటుంది.
సరదాగా థాయిలాండ్ విహారయాత్రకు వెళ్లడంతో మొదలైన కౌశిక్ రెడ్డి వ్యాపార ఆలోచన లక్షల రూపాయల టర్నోవర్ సాగించే వరకు వెళ్లింది. ఇతర యువకులకు కౌశిక్ వ్యాపార ఆలోచన ఓ విజయ పాఠంగా నిలుస్తోంది.